ఈరోజు నేను ఒక అందగాడు చూసారే.
ఎవరక్క ఆ అందగాడు?
చెప్పమంటావా?
చెప్పు.
నవమన్మధుడే అతి సుందరుడే నే చూచిన ఘనుడు, చెల్లి అతడే జతగాడు, తుళ్ళే ప్రియ రాఘవుడా అతి సుందరుడా నువ్వు వలచిన ఘనుడు.
అక్క ఎవరే అతగాడు, ఇట్టే నీ వయసుకి జతగాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చిత్ర, ఎక్కడిదే గార్ధస్వరము?
చూసొస్తానక్క. అక్క మన బావగారు.
రాని రాని. ఆహా,
ఎంతలో చంద్రుడై పంతమ్మ పులుసు కాచి పడి పడి తాగను, గొంతు బొంగురు పోయను, దంతాలకు సరువు
ఆహా
ఏటి అలా పడిపోయారు?
బావగారు ఏంటి కింద పొంగిపోయారు?
పూర్తి దిగేదేదో పూర్తి దిగిన తర్వాత కదా సంగతులు వేసుకుంటాం, మళ్ళీ పైకి వస్తాం.
ఆహా ఓహో
మేము ప్రాక్టీస్ చేస్తున్నాం
ఏమిటో
ఏమిటది?
కొట్టడం ఎలాగా అని.
ఏమిటది?
ఏం కొట్టడం?
దమ్ము కొట్టడం.
ఓహో కమ్ము కొట్టడం.
బీడి కాల్చేవాడు ఎలా కొడతాడు, సుట్ట కాల్చేవాడు ఎలా కొడతాడు, సిగరెట్ కాల్చేవాడు ఎలా కొడతాడని ప్రాక్టీస్ చేస్తాం.
ఆ చుట్ట తాగేవాడు ఎలా కొడతాడు? చెయ్యండి చేయండి బావగారు. అసలేమి తాగడు ఎలా కొడతాడు?
అది అడగాల్సిన మాట. బీడి కాల్చేవాడు బిగిచ్చి కొడతాడు,
ఓహో
సుట్ట కాల్చేవాడు సూటిగా కొడతాడు, సిగరెట్ కాల్చేవాడు స్ట్రైట్గా కొడతాడు.
ఆ ఆహా అవునా?
అయినా ఏమండి,
ఆ ఏమిటి
ఏమిటో
ఎన్ని రకాల కొట్టినా రాలేదు ఒకటి,
ఏమిటది
ఏమిటది?
బూడిదనే కదా. ఎట్లా కొట్టినా బూడిదనే రాదు.
బావగారు? అసలు మీరు ఎలా కొడతారు?
అందుకే మేము పెట్టుకున్నాం
ఏమిటి
ఏమిటది?
అసోసియేషన్.
ఏమిటి?
అక్క పోలీస్ స్టేషన్.
కాదులేవే, రైల్వే స్టేషను.
మీకు ఎప్పుడు స్టేషన్లో కూడా ఉంటుంది. అసోసియేషన్ అంటే నాటక సమాజం.
ఏమండి, ఏమేమి నాటకాలు ఆడారు?
ముచ్చటగా మూడు నాటకాలు ఆడాం.
ఏంటో అవి?
దానికి ఎర్ర త్రికోణం గుర్తు పెట్టుకున్నాం, ఎందుకంటే మీ అమ్మకు ఎరుపు అంటే ఇష్టం కదా.
ఆహా, అవునవును, బాగా.
అవునవును.
మూడు మూలలు ఉంటాయని మూడు నాటకాలు ప్రాక్టీస్.
ఏమిటో ఆ నాటకాలు?
ఒకటి మీకు ముందు చెప్పాల్సింది ఒకటి, దయచేసి నేను ఏదైనా ఒక పని చేసేటప్పుడు దయచేసి మీరు మధ్యన ఆపరు.
ఆ ఏమిటో అది?
ఆపం
ఆపంలేండి.
మీరు మధ్యాహ్నం ఆపారనుకోండి, మళ్ళీ నేను మొదలు పెట్టుకొని మొదటి నుంచి చేయాల్సి వస్తుంది.
ఆ
ఆపం.
ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
అవునవును.
Your problem.
చెప్పండి.
ఒకటి శ్రీకృష్ణ రాయభారం,
ఓ
అందులో నా వేషం Hero hero
వేషం.
collection
zero. ఎందుకంటే టికెట్ నాటకాలు పోయినాయి ఇప్పుడు, అన్ని ఫ్రీ నాటకాలు.
అవునవును. అందులో ఏమేశారు మీరు?
హీరో అంటే శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడే మంచి వేషం అండి.
బావగారు
ఆ
బా
శ్రీకృష్ణుడు అంటే చేతిలో ఫ్లూట్ ఉంటుందిగా, ఫ్లూటు మీకు లేదే? ఫ్లూట్ ఉంటుంది కదా, మీకు లేదేమిటి?
ఎప్పుడు ఎంట పెట్టుకొని తిరుగుతారా?
తిరగరా?
వేషం వేసినప్పుడు ఉంటుంది, ఎప్పుడు పెట్టుకొని ఉంటే వీడు అని రూపాయి రూపాయి చందాలు ఇస్తారు.
ఓహో ఆహా.
ఏమండి పద్యాలు అందులో
చెప్పండి, పాడండి, ఓ పద్యం పాడండి.
ఎత్తమంటారా?
ఎత్తండి,
ఎత్తు ఎత్త ఎత్త ఏంటా?
గ్రొంతే ఎత్తండి.
అదే గొంతు ఎత్తమంటారు.
ఆహా, అదే గొంతు ఎత్తండి. ఓ
అమ్మో అబ్బా,
ఏమిటది ఏమిటది ఎదరికి వెనక్కి ఊపుతున్నారు?
పద్యాలు వాడద్దా?
పద్యాలు పాడేటప్పుడు అలా చేస్తారా?
పాడండి.
ఓ
ఊపు
ఊపాక వచ్చిద్దా పద్యం?
ఊపని ఎమోషన్ రాదు కదా. నేను మధ్యాహ్నం అందుకే ఆపొద్దు అంటున్నా.
మరి ఇదేంటి ఇక్కడ కిందకు వచ్చింది?
ఈ అమ్మాయికి అన్ని డౌట్సే ఉంటాయి.
అవునండి.
అనుమానం ముందు పుట్టిందా, ఇది ముందు పుట్టింది.
మరి ఎలా పట్టుకున్నారు?
ఇది ఇప్పుడు నాభిలో నుంచి సంగీతం పైకి స్వరం
ఓహో, పైకి ఎలా వచ్చిద్దా? చెప్పండి చెప్పండి, ఎత్తండి ఎత్తండి, నాభిలో నుంచి ఎత్తండి.
కింది అన్నీ మీరు అపార్థ మాటలు మాట్లాడద్దు. ఒక మాట అండి, సంపత్ నగర్ లక్ష్మణరావు పద్యం ఎంతలో వాడేవాడు?
ఏమిటి? ఆరున్నర?
ఏడున్నర ఏడున్నరలో ఎత్తుకోండి.
అది అది కానీ ఆరున్నర, మనది పదమూడు వేసుకుందాం.
అబ్బా,
కొట్టడంలో ప్రాక్టీస్ బాగుందట.
ఏమైంది
ఆపొద్దండి.
అసలు? ఎవరు ఆపాడు మిమ్మల్ని?
ఇది ముందే ఇంత చేతులు ఇట్లా ఇట్లా ఊపుతుంది.
సన్నగా వస్తుందేంటి? ఇందాక ఇంత స్పీడ్గా లాగారు, ఇప్పుడు సన్నగా వచ్చింది.
అది వస్తుంది. చెలియా
బావగారు ఎందుకు మీకు మీరే కొట్టుకుంటున్నారు? వన్స్ మోరు మీకు మీరే కొట్టుకుంటున్నారు ఏమిటి?
మీకంటే కొట్టేటోళ్ళు ఉంటారు.
ఏమిటది?
పది రూపాయలు ఇచ్చాను మా వాడికి, ఓన్స్ మోర్ కొట్టరా అంటే ఎక్కడో పండుకొని నిద్రపోయాడు.
దేనికి?
కొట్టలేదా? మంచి పని చేశాడు.
ఇంకో నాటకం
ఏమిటది?
సత్య హరిశ్చంద్ర.
ఓహో,
అబ్బో,
అందులో క్యారెక్టర్స్ నుండి నాకు డైలాగ్స్ రావండి.
ఏం కావాలి?
నేనున్నానుగా.
మిమ్మల్ని హరిశ్చంద్రుడు అనుకుందాం, ఈ అమ్మాయి చంద్రమతి,
మీరు
నేనెవరు?
అదే కదా, మీరెవరు?
హరిశ్చంద్రుడు. అంటే మా ప్రాంప్టింగ్ వాళ్ళు లేడు.
మీరే మీరే అరిసే చంద్రుడు.
హరిశ్చంద్రుడు.
అరిసే చంద్రుడు,
హరిశ్చంద్రుడని ఏంటి ఇలా పెట్టుకుంటున్నారు?
అరిసే చంద్రుడు ఎందుకైనా.
నేను విశ్వామిత్రుడు అండి, విలన్.
ఓ ఓహో,
మరి ఇప్పుడు హరిశ్చంద్రుడు అన్నారుగా.
ఇది కాదు, మీరు హరిశ్చంద్రుడు, ఈ అమ్మాయి చంద్రమతి, నేను
ఓహో ఓహో, విశ్వామిత్రుడు.
ఆహా, గట్టిగా లాభం
ఓరి హరిశ్చంద్ర,
స్వామి.
ఏమి నీ అహంకారం?
విశ్వామిత్రుడు వచ్చి అలా పట్టుకుంటాడా చంద్రమతిని?
ఏ ఏం నువ్వు చేసిన పని? ఏం నువ్వు చేసిన పని?
ఏం లేదండి, మేము మూడు రోజుల ముందే రిహార్సల్కు రమ్మంటాం.
ఏంటి
ఇప్పుడు నాటకం ఆడాలంటే అందరు డబ్బు పెట్టాలి కదా. హరిశ్చంద్రుడు వేసేవాడు ఎంత డబ్బు పెడుతున్నాడో విశ్వామిత్రుడిని నేను అంత డబ్బు పెడుతున్నా. ఆయనకు హీరోయిన్ ఉంటే నాకు హీరోయిన్ ఉండద్దా?
అందుకని చంద్రమతిని వాటేసుకుంటావా? తప్పు కాదు.
ఇంకో నాటకం ఉందండి, పాండవోద్యోగాలు.
ఏమిటది? పాండవ
పాండవోద్యోగాలు
ఉద్యోగాలు?
పాండవ ఉద్యోగాల?
ఏ ఉద్యోగాలు?
అంటే పడకసీనండి, పడకసీను.
ఉద్యోగాలేంటి?
ఆహా,
పాండవ ఉద్యోగం.
పడకసీన్లో కృష్ణుడు
ఆహా, మీరే పడుకున్నారా?
పడకేశారా మీరు?
పడుకోవడంలో ప్రాక్టీస్ నాకు బాగుందని పండుకునే వరకే కృష్ణుడిని.
ఆ ఓహో,
ఆహా,
తర్వాత ఇంకోడు వచ్చి వాళ్ళే వాళ్ళు వేసి పద్యం చెప్తారు. ఏమండి ఏమో అనుకున్నా కానీ మీ చిత్రం కూడా బాగా డెవలప్ అయింది.
అవునండి,
చుక్కలు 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 మెరిసిపోతుంది.
ఆహా,
అరసింహానికి ఎంత ఎలుగొచ్చిందో చూడండి,
అవునవును.
అవునవును.
నీ చెప్పాడు గాజులు వేసి కూడా పది రూపాయలు ఏమో కానీ చుక్కల జాకెట్ వేసింది, బాగా మెరిసిపోతుందని బాగానే అంటున్నారే.
లేటుగా వస్తుంది. సరే చిత్ర, అభ్యంతరమైంది. నీకు దోశ నిండా కావాలా, పిడికిటి నిండా కావాలా?
బావగారు దోశ నిండా అయితే ఎంత వస్తాయి?
దోశ నిండా అంటే రేపు, పిడికిటి నిండా అంటే ఇప్పుడే స్పాట్ పేమెంట్.
బావగారు ఇప్పటికి రెండైనా కావాలి.
ఇంకా తీసుకో లోపల.
ఎక్కడ ఉంది జోబు? చిన్నగా ఉందిగా.
ఏంటే అక్క పిడికి నిండా కావాలన్నాడా?
ఏమైంది? అవును.
పెట్టుకోమన్నాడా? తీరా లోపల పెట్టేసింది, మెత్తగా అక్క.
చే ఏమండి ఏం పెట్టారు అందులో?
మీకు ఒక్క విషయం చెప్పలేదు.
ఏమిటది?
అర్జెంటుగా నాకు నిక్కర్ అవసరమైంది. మా టైలరు నిక్కర్ అయితే కుట్టాడు కానీ లోపల జాయిన్ చేయడం మర్చిపోయాడండి. దీనికి డబ్బులు కావాల్సిన ఫోర్సులో లోపల దాకా చేయి పెట్టింది, ఏమో తగిలినట్టుంది. అభ్యంతరమే, ఇక అభ్యంతరమైంది. కురిపిస్తా రూపాయల వర్షం.
కురిపించండి మరి. హుషారుగా ఉన్నారుగా?
చాలా హుషారుగా.
కురిసింది వాన నా కళ్ళలోన, నీ చూపులే జల్లుగా. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. ముసిరే మేఘాలు కొసరే దాహాలు, ముసిరే మేఘాలు కొసరే దాహాలు. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా, జల్లుగా. ఓ
ఇంకేమన్నా రాలుతున్నారా? అదే జుట్టు కూడా లారుతున్నాడు.
ఇంకెక్కడున్నాయి? అక్కడేమీ లేదు
ఏమన్నా దొరకడానికి అక్కడ పైన
తప్ప ఇంకేం లేదు. అవి కూడా ఇవే.
అయిపోయింది,
ఏమిటి
అయిపోయినాయా?
అయిపోయింది.
అప్పుడే
ఉన్నాయి ఉన్నాయి మొత్తం ఊపేశారా? ఇంకేమైనా ఉన్నాయా? అడుగు
అప్పుడే ఇవేనా? తీ. ఆ సరే కానీ
ఏంటి నేను ఎందుకు తీస్తాను?
అది శ్రీకనక మహాలక్ష్మి కదా, అలా నేలను పడవేశావే, రేపటి రోజున నీ బ్రతుకు ఎలా ఉంటుందో తెలుసా?
తీసి
ఏడు తీసేది? వంగి తీసుకో.
తీ.
అంటే ఎవరేస్తే వాళ్ళే తీయాల.
ఏ
ఏమండి, మీరు మా ఇంటికి వచ్చిన అతిథులు కదా, మేము వెయ్యమంటే వెయ్యాలి, తీసేయమంటే తీసేసేయాలి.
నేను తీయడానికి ఇబ్బంది ఏం కాదు, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు.
తీసేయండి. ఎందుకు
దేనికో
తీయమంటారా?
తీయండి.
తీయండి.
ఇబ్బంది పడతారు.
లేదు. ఏమిటా శబ్దం చిత్ర?
అక్క ఏమిటది?
పాయింట్ వైలిందా
పేడ పగిలిందా? అక్క
పాయింటే ఇప్పుడు చూద్దాం.
చూడండి.
బావగారు బావగారు మీకు తెలిసిందా?
నేను మీకు ముందే చెప్పాను నేను,
మీకేమైనా తెలిసిందా? మీ బ్యాగ్ బాగా బరస్ట్ అయిందండి.
అదే అందుకే నేను ముందే చెప్పాను మీకు, మీరు దూరం ఉండండి, వెనక్కి చూడొద్దు.
చేయబోతుందా? వెనక చూడవాలి, ఎందుకు చూస్తాం?
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన. అరే శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయి నాయన.
కష్టాలు వచ్చాయిరా
ఏ ఈ పాడదానికని ఈ మిడిసి పాటు.
నా కోసమే ముస్తాబై కూకుంటావు.
ఆహా, రమ్మని తిమ్మన బంతికి నీకోసమే ముస్తాబు.
పోనీ ఆ భవానీ
ఏ అట్లా వాగితే పళ్ళు రాలిపో.
నేను చెప్తా ఎలా రండి బావగారు.
చిత్ర, మీ అక్క ఏంది భవానీ అనేసరికల్లా అంత కోపడుతుంది.
బావగారు భవానీ గారు అంటే ఎవరు అనుకుంటున్నారు? మా అక్కకి లవ్ అండి.
ఎవరు అది నా బాధంతా అదే. అసలు అసలు విషయం చెప్తా.
చెప్పండి.
సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది.
అంతే.
పొలం నాది, సేద్యం ఆ భవానీ గారి.
ఆ అవును.
బోరు నాది, ఇంజన్ వాడి.
ఆ ఆహా మీదే వాడదే.
పంట నాది, కోత వాడి. టీవీ నాది, రిమోట్ వాడి.
ఆ అవును
ఉంగరం నాది, ఏలు వాడిది.
అవును అంతేగా బావగారు. ఆ
ఆ భవానీ అనేసరికల్లా అంత ప్రేమ.
అవును
ఏడ్చావు కానీ నాకు చీరలు తెస్తున్నావేవి?
బావగారు వేసంకాలం కదా, నాకు ఏ చీరలు తెస్తానన్నారు.
చెప్పు. మా అయ్య సచ్చినోడు కొట్టు తెరవడం లేదండి.
ఆహా,
ఆయాసం అంటే ఆయాసం కాదు, ఉపవాసం అంటే ఉపవాసం కాదు.
ఆ
మూడు రోజుల కిందట సచ్చాడు సచ్చాడు అంటే ఏడుద్దామని పోయి కూర్చున్నానా, మళ్ళీ లేచి కూర్చున్నా.
అంటే
ఆ
లెగిస్తే ఆనందమే కదండి.
అదేం జబ్బు, అపోలో హాస్పిటల్లో చూపిస్తే కూడా అర్థం కాలేదు. మీ అమ్మ పేరు చెప్పేసరికల్లా లేచి కూర్చుంటాడు.
మా అమ్మ పేరు చెప్తానా?
మీ అమ్మకు మా అయ్యకున్న కనెక్షన్ అర్థం కాదు.
ఆహా
అవునా, పొద్దున్నే కదా మీ అన్న మేము చూసాము గుళ్ళో.
ఎక్కడ గుళ్ళోనా?
గుళ్ళో ఆ వచ్చాడు వచ్చాడండి.
వచ్చాడా? వచ్చింటాడు వచ్చింటాడు.
మా అమ్మ నా గుడి వెనక చూసి ఒక గంట సేపు గుసా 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 మాట్లాడుకున్నారు ఇద్దరు.
ఇద్దరు మాట్లాడు.
మాట్లాడారు మాట్లాడారు.
ఆ
అదేనండి అర్థం కాదు. అనండి, నేను రావడం, మీ అమ్మ ఏదో డబడబడబ సప్పుడు చేయడం, నేను నేను రావడం, ఊరికే పోవడం.
చేయడం పోవడం, అంతే.
నన్ను ఎన్నన్ను ఒకసారి ఏమన్నా చెయ్యండి.
బావగారు ఏదైనా చేయడమేగా మీకు కావాల్సింది, ఏదైనా చేయడమేగా. వెనక పెరగండి. నేనైతే బాగానే చేస్తాను.
చిత్ర, బావగారికి పాలు తెప్పవే.
బావగారు బూస్ట్ కాదులే, గన్నేరు పప్పు ఉంది, అది కలిపి తీసుకొస్తా, తాగేసి పడుకోండి అక్కడ.
ఏంటి ఓ బూస్ట్ బూస్ట్ తెమ్మని చెప్పండి. Boost Boost.
ఏమండి, అది ఉందని చెప్పలేదు కానీ మా అయ్య దగ్గర నుంచి తీసి పెట్టిన డబ్బుతో నీకు ఒక హెలికాప్టర్ కొనిద్దామని పెట్టుకున్నా.
అబ్బా, కొన్నారా మరి? ఆహా, ఏమండి, ఈ ఆనంద సమయంలో మీకోసం నేను ఒక అందమైన పాట పాడతానే.
పాడండి.
ఝుమ్మంది నాదం. ఝుమ్మంది నాదం కయ్యంది పాదం తను పూగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని రుదల ఎలరేగిన గిల కదిలేటి అలల కలల వరదల, ఎదలోని రుదల ఎలరేగిన గిల కదిలేటి అలల కలల వరదల, చరిత లలిత పద కవిత లలిత లేదా సరిగమలు లిఖించగా, స్వర మధురిమలు లిఖించగా, సిరి సిరి మూవ పులకించగా.